చాలా సంతోషం. ఇప్పుడే వెంకటాపురం నుండి మన ధర్మతండా వరకు సుమారు రెండున్నర కిలోమీటర్ల రోడ్డు మూడు వందల డెబ్బై ఐదు లక్షల రూపాయలతో శంకుస్థాపన చేసుకున్నాం. అదేవిధంగా లోక్యా తండా నుండి ధర్మాతండా వరకు నూట ఇరవై ఆరు లక్షల రూపాయలతో అది కూడా టెండర్ ప్రాసెస్లో ఉంది. ఈ వర్షాకాలం అయ్యేలోపు ఆ రోడ్డును కూడా శంకుస్థాపన చేసుకోవటమే కాకుండా మళ్ళీ వర్షాకాలం వచ్చేలోపు ఆ రోడ్డును కూడా పూర్తి చేసుకుంటాం. మీ దీవెనలతో మన ప్రభుత్వం వచ్చిన ఈ ఇరవై ఒకటి ఇరవై రెండు నెలలలో మన ధర్మతండాకి ఇప్పటి వరకు ముప్పై ఆరు లక్షలు ఒకసారి, పది లక్షలు ఒకసారి, నలభై ఆరు లక్షల రూపాయలు అంతర్గత సిమెంట్ రోడ్లు చేయించుకున్నాం. వీటితో పాటు సుమారు కూసుమంచి ఆర్అండ్బి రోడ్డు నుండి ధర్మతండా వరకు ముప్పై ఆరు లక్షల రూపాయలతో ప్రోగ్రెస్లో ఉంది వర్క్. అంతేకాకుండా ఈ ధర్మతండాలో గ్రామ పంచాయతీ బిల్డింగు ఇరవై లక్షల రూపాయలతో బిల్డింగ్ నిర్మాణం చేసుకున్నాం. మంచినీటి కోసం ఒక రెండున్నర లక్షల రూపాయలు రమారమి ఈ ఇరవై ఒకటి ఇరవై రెండు నెలలలో ఐదు వందల తొంభై ఐదు లక్షల రూపాయలతో మన ధర్మాతండాలో అనేక పనులు కొన్ని పూర్తి చేసుకున్నాం, కొన్ని శంకుస్థాపనలు చేసుకున్నాం, కొన్ని పనులు జరుగుతున్న దశలో ఈనాడు ఉన్నాయి. దీని అంతటికీ కారణము మీరు. ఆనాడు మీ అందరి కష్ట ఫలితంతో ప్రజాప్రభుత్వాన్ని తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెచ్చుకున్న తర్వాత పేదవాడే పేదవాడి మంచే ఈ ప్రభుత్వం మంచి అని తలంచి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు జోడెడ్లలా ఈ ప్రభుత్వం ఈనాడు ముందుకు పోతుంది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. అంతేకాదు, ఆనాడు ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో చాలా వరకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా పూర్తి చేసుకుంటూ పేదవాడికి చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని, ప్రతి అంశాన్ని పేదవాడికి అందించాలనే తపనతోనే ఈనాడు ఈ ప్రభుత్వం, మీ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పటానికి సంతోషిస్తున్నాను. ఆడబిడ్డలందరికీ పేద ఆడబిడ్డ ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు మీ ప్రభుత్వం, మన ప్రభుత్వం ఇస్తుంది. ఉగాది నుంచి సన్న బియ్యాన్ని ప్రతి పేదవాళ్ళకి ఈ ప్రభుత్వం ఇవ్వటం జరుగుతుంది. అంతేకాదు, పది సంవత్సరాలు ఇవ్వకపోతే పేదవాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇవ్వటమే కాకుండా పాత రేషన్ కార్డులో కొత్త పేర్లు కూడా చేర్పించిన ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం.
అదే రకంగా ఏనాడు లేని విధంగా దేశంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తొమ్మిది నెలల్లోనే రైతన్నలకి చాలా మందికి ఇరవై ఐదు లక్షల మందికి ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం. ఇంకా ఒరేస్తే ఉరే అని ఆనాటి పెద్దలు చెప్తే ఒరేసిన రైతును రాజును చేయాలని తపనతో సన్న వడ్లు పండించిన రైతన్నలకి మద్దతు ధరతో పాటు ఒక విడత బోనస్ ఐదు వందల రూపాయల క్వింటాలకి ఇచ్చాం. ఇంతకు ముందే కలెక్టర్ గారికి చెప్పాం. పెద్ద ఎత్తున ధాన్యం సేకరణ కేంద్రాలను కూడా ఏర్పాటు చేసి సన్న వడ్లకి మద్దతు ధరతో పాటు బోనస్ కూడా ఈ ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమాన్ని చేపడుతుందని చెప్పడానికి సంతోషిస్తున్నాను. పది సంవత్సరాల్లో పేదవాడికి ఇళ్లు ఇయ్యకపోతే మీరు ఎన్నుకున్న మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ధర్మ తండాకి కూడా నాకు తెలిసి ఇరవై తొమ్మిది ఇళ్ళు ఒకేసారి ఈ ఊళ్ళో అవసరమున్నన్ని కూడా ఇచ్చాం. భవిష్యత్తులో ఇంకేమన్నా ఒకటి అర తగ్గినా తప్పకుండా ఈ ప్రభుత్వంలో ఇచ్చుకోవటం జరుగుద్దని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలుపుతూ, మీ దీవెనలు, మీ ఆశీస్సులు, మీ ప్రేమ అభిమానాలు ఇదే విధంగా ఉండే విధంగా భవిష్యత్తులో కూడా ఈ ప్రభుత్వం మీకోసం అంటే పేదోళ్ల కోసం పనిచేస్తుందని తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.